Praise the Lord. అందరూ మీ మీ పనులు ముగించుకొని క్షేమంగా మీ మీ గృహాలకు చేరుకున్నారండి. మరి అంత క్షేమంగా మనం మన గృహాలకు వచ్చామంటే అది మన గొప్పతనం కాదు, మనం తీసుకున్న జాగ్రత్తలు అంతకన్నా కాదు. ఎందుకంటే మనకన్నా చాలా జాగ్రత్తగా వెళ్లే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అయినా సరే మనం జాగ్రత్తగా వెళ్ళినా ఎదుటి నుంచి మన ఎదురొచ్చే వాళ్ళు జాగ్రత్తగా లేకపోవచ్చు. ఒక పక్క క్షేమంగా జాగ్రత్తగా సేఫ్టీగా ఒక రైట్ వేలో వెళ్తున్నప్పుడు కూడా రాంగ్ వేలో రాంగ్ రూట్లో వచ్చి ఆ బండిని గుద్దారని ఎన్నో వార్తలు మనం చూస్తున్నాం. కానీ మనకు అటువంటి పరిస్థితి లేకుండా మనం జాగ్రత్తగా, ఒకవేళ మనం అతి అజాగ్రత్తగా ఉన్నా కూడా మన తండ్రి జాగ్రత్త చూస్తా, జాగ్రత్తగా మనల్ని చూస్తా, మనం పడిపోకుండా, ఎవరు మన దగ్గరికి ఫోర్స్గా రానివ్వకుండా, రాంగ్ రూట్లో వచ్చి మన బండికి తగలకుండా, మనకు ఎటువంటి ప్రమాదాలు జరగకుండా, ఎటువంటి అనారోగ్య సమస్యలు దారిలోనే వచ్చేటప్పుడు చాలా మందికి అనారోగ్య సమస్యలు వచ్చి అక్కడే పడిపోయే వాళ్ళు ఉన్నారు. కానీ ఆ పరిస్థితి మనకు రాకుండా, రానివ్వకుండా ఇంత క్షేమంగా మనం మన గృహాలకు చేరుకున్నామంటే అది దేవుని కృప, ఆయన రక్షణ కంచె. పగలు మేఘస్తంభమై మనల్ని తీసుకెళ్లాడు, రాత్రి అగ్నిస్తంభమై మనల్ని తీసుకొచ్చాడు కదండి. మరి అంత చక్కటి భద్రత ఇచ్చిన తండ్రికి ఒక్క thanks, అది కూడా మనస్ఫూర్తిగా చెప్దామా? దయచేసి అందరు కళ్ళు మూసుకోండి. మహాపరిశుద్ధుడా, జీవముగల తండ్రి, మీ బంగారు పాదములకు వెలలేని స్తుతి స్తుతి స్తోత్రం ప్రభా. మరి ఈ దినమంతా నా తండ్రి మేము క్షేమంగా వెళ్ళి మా పనులు సక్సెస్ చేసుకొని మరలా అంతే క్షేమంగా మా గృహాలకు చేరుకున్నామంటే అది మా గొప్పతనం కాదయ్యా, మేం తీసుకున్న జాగ్రత్తలు కాదు తండ్రి, మీ కాపుదల, మీ తోడు మాకుండబట్టే పగలు మేఘస్తంభమై మమ్మల్ని తీసుకెళ్లారు ఆఫీసులకి, మా పనులకి. రాత్రి అగ్నిస్తంభమై అంతే క్షేమంగా అంతే భద్రంగా మా మా గృహాలకి మీరు తీసుకొచ్చారు. ఎందుకయ్యా ఏసయ్యా మాపై ఇంత ప్రేమ ఎందుకయ్యా? ఎటువంటి అర్హత లేని మా కోసం ఆ గొప్ప మహిమను వదిలిపెట్టి మాకు తోడుగా ఉండాల్సిన అవసరం ఏముందయ్యా మీకు? ఇంత ప్రేమ ఎవరు ప్రేమిస్తారయ్యా మమ్మల్ని? ఇంత జాలి, ఇంత భద్రత మా మీద ఎవరు చూపిస్తారు తండ్రి? మేము ప్రేమించే మా స్నేహితులు కూడా ఇంత జాగ్రత్త ఇవ్వరు తండ్రి. అంత ప్రేమ మా మీద చూపించరు ప్రభువా. కానీ మీరు మామూలు మనుషులమైన మా కోసం నా తండ్రి, మా కోసం వచ్చి మా పనుల్లో మీరు తోడుగా ఉండి మేమంతా క్షేమంగా మా గృహాలకు చేరుకున్నామంటే ఎవరు రాంగ్ రూట్లో రాకుండా, ఆ ప్రమాదం మాకు జరగకుండా మేము క్షేమంగా వచ్చామంటే అది కేవలం మీ కృప, మీ రక్షణ కంచె మాకు తోడుగా ఉండబట్టే నా తండ్రి. అందును బట్టి మీకే స్తోత్రం ప్రభా. మరి పడకల మీదకి వచ్చి ఉండగా సుఖమైన నిద్ర, చురుకైన మెలకు మీరు దయచేయండి. ఈ గడిచిన దినంలో నా తండ్రి మిమ్మల్ని బాధ పెట్టేలా మేము ప్రవర్తించుంటే మిమ్మల్ని బాధ పెట్టేలా, మీ మనసు నొచ్చుకునేలా మేము ప్రవర్తించుంటే క్షమించమని అడుగుచున్నాం తండ్రి. అడిగే అర్హత మాకు లేదయ్యా. మా తోటి వారైనా సరే మా మాట వల్ల ఎవరైనా బాధపడుంటే క్షమించండి తండ్రి. వాళ్ళని వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి క్షమాపణ అడిగి వాళ్ళు క్షమించేదాకా వాళ్ళని బ్రతిమలాడే మనసు మీరిస్తేనే మాకు వచ్చింది తండ్రి. వాళ్ళని క్షమాపణ అడిగే మనసు, తగ్గింపు మనసు, తగ్గింపు జీవితం మాకు ఇవ్వండి తండ్రి. మరి ఎవరైతే ప్రభా మా వల్ల బాధపడ్డారో వారికున్న బాధను తీసివేయండి ప్రభా. మమ్మల్ని ద్వేషించే మనసు వారికి ఇవ్వద్దు తండ్రి. మరి పడకల మీదకి వచ్చి ఉండగా సుఖమైన నిద్ర, చురుకైన మెలకు మీరు దయచేయండి నా తండ్రి. మరి ఎంతో మంది ప్రభా 3 గంటలకు లేచి ప్రార్థించాలని ఎంతో ఆశపడుతున్నారు, కానీ వాళ్ళ వల్ల కావట్లేదని ప్రభా ఎంతో వేదన పడుతున్నారు తండ్రి. మా అంతటా మా వల్ల కాదయ్యా, మీ సహాయం ఉంటేనే, మీరు మమ్మల్ని తట్టి లేపితేనే ప్రభా. ఎవరెవరైతే 3 గంటలకు లేచి మీతో మాట్లాడాలని ఆశపడుతున్నారో, ఎవరెవరైతే కోరుకుంటున్నారో మనస్ఫూర్తిగా ఒక్కసారి ప్రభా వారి దగ్గరికి వెళ్ళి వారి మీద ఇలా తట్టి, వారి చేయి తట్టి ప్రభా వారిని లేపి ప్రార్థనలో కూర్చోపెట్టమని అడుగుచున్నాం తండ్రి. మీరు సహాయం చేస్తేనే మేము ఏదైనా చేయగలం. మీ సహాయం లేకుండా మేము ఏమీ చేయలేం ప్రభా. మాకున్న తెలివి, మాకున్న జ్ఞానంతో, ఈ లోకపరమైన జ్ఞానం వెర్రితనం అన్నారు నా తండ్రి. వెర్రి వాళ్ళం ప్రభా, ఆ వెర్రితనంతో మేము ఏమీ చేయలేం తండ్రి. మరి మీ సహాయం ఉంటేనే ప్రభా. మరి ఎవరైతే ఎంతో మంది ప్రభా 3 గంటలకు లేచి మిమ్మల్ని స్తుతించాలని, మీతో మనస్ఫూర్తిగా మాట్లాడాలని ఆశగా ఎదురు చూస్తున్నారు, కానీ వాళ్ళ వల్ల కావట్లేదని ప్రభా, బలహీనతలు ఎరిగిన దేవా, మా బలహీనతలను బట్టి ప్రభా మాకు సహాయం చేయమని అడుగుచున్నాను తండ్రి. మిమ్మల్ని అడిగే అర్హత మాకు లేదయ్యా. మీ వైపు చూసే అర్హత కూడా మాకు లేదు. ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా మాకు లేదు తండ్రి. అయినా సరే నా తండ్రి, మాకు మీరు తప్ప ఎవరున్నారయ్యా? ఎన్నో సమస్యలతో ప్రభా, ఇబ్బందుల్లో ప్రభా, ఎన్నో అనారోగ్య సమస్యలతో ఉన్నారు ఎంతో మంది. ఒక్కసారి వారందరినీ మీరు దర్శించండి తండ్రి. నా మాట కాదు తండ్రి, మీ చిత్త ప్రకారమే నా ప్రభా. ఒక్కసారి మీ మాట ఎవరెవరికైతే చేరవేయాలనుకున్నారో వారికి చేరవేశారు. కానీ వారు మీతో మాట్లాడాలని ఆశగా ఉన్నారు, కానీ లేవలేకపోతున్నామని ఎంతో బాధపడుతున్నారు, ఎంతో వేదన పడుతున్నారు. ఒక్కసారి వారి వైపు చూడండి తండ్రి. ఈ ప్రార్థన విన్నపాలు మీ దగ్గరకు వచ్చినాయి కానీ నా దగ్గరకు వచ్చినాయి కాదయ్యా. నేనైతే వాళ్ళ సమస్యలు ఏమీ నేను ఒక్కటి కూడా నేను తీర్చలేను, కానీ అన్ని సమస్యలు తీర్చగల శక్తి మీకు మాత్రమే ఉంది ప్రభా. ఒక్కసారి వారితో మీరు మాట్లాడండి, వారిని తట్టి నిద్రలో నుంచి లేపి ప్రభా ప్రార్థనలో కూర్చోపెట్టమని అడుగుచు, వారికున్న సమస్యల నుంచి వాళ్ళకి విడుదల ఇవ్వడానికే మీరు నిర్ణయించుకున్నారు కాబట్టి వారికి వార్త వచ్చేలా చేశారు. 3 గంటలకు లేచి ప్రార్థన చేసుకోండమ్మా, మనస్ఫూర్తిగా చేయండి, నేను వింటాను, అప్పుడు మీకున్న సమస్యలు నేను తీసేస్తానని మీరు చెప్తేనే ప్రభా ఈ వార్త వారికి చేరింది. మరి అంతే ఆశగా అంతే ప్రభా సహాయం చేసి వారిని లేపి ప్రభా ప్రార్థనలో కూర్చోపెట్టమని అడుగుచు, మరి మా పడకల చుట్టూ, మా చుట్టూ, మా గృహం చుట్టూ మీ యొక్క రక్షణ కంచె వేయమని ప్రభా. సుఖమైన నిద్ర, గాఢ నిద్ర మీరు దయచేయండి. ఈ ఎన్నో సమస్యలు, ఎన్నో ఆలోచనలతో ప్రభా మరి నిద్ర పట్టకుండా మేము అల్లాడిపోతున్నారు ఎంతో మంది. మరి అటువంటి ప్రాబ్లం లేకుండా మీరు గాఢ నిద్ర పంపించిన తండ్రి, మిమ్మల్ని అడిగే అర్హత మాకు లేదయ్యా. అయినా సరే నా తండ్రి గాఢ నిద్ర ఇవ్వమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.